ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీరు ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. వారి సమస్యలను పరిష్కరించుకుని చాలా ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ శుక్రవారం రోజున నీకోసమే శుభప్రదమైన రెండు వస్తువులు నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. పసుపు, కుంకుమ, వీటిలో ఒకటి తాకు తల్లి. నువ్వు ఎదురు చూసే బంధం అతి త్వరగా నీ దగ్గరికి చేరుతుంది తల్లి. తీయటి శుభవార్త వినబోతున్నావు. నా మీద నమ్మకంతో వీటిలో ఒకటి తాకు తల్లి అని అయితే మన బాబా గారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే కుంకుమ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. చూడు తల్లి, నీ ముక్కు మీద కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా. నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. అనుకోవచ్చు, బాబా మీరు ప్రతిసారి కూడా ఇదే సందేశం అందిస్తున్నారు, కానీ ఏదీ కూడా నెరవేరటం లేదు అని. చూడు తల్లి, నువ్వు ఏమాత్రమూ కూడా చింతించవద్దు. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న సమస్యకి సమాధానం చెబుతున్నాను అంటే నువ్వు అర్థం చేసుకో అమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట నేను వింటున్నాను అని, నేను ఎప్పుడూ నీకు తోడుగా నీడగా ఉన్నాను అని అర్థం చేసుకో తల్లి. నువ్వు అనుకున్న కోరిక నెరవేరటం లేదు అని బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. ఆ సంగతి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నీకు ఏదైనా కష్టం ఉన్నా సరే అది కష్టంగానే అనిపించదు తల్లి. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను చెప్పినట్లుగా చెయ్యి. నీకు జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ అని చెబుతున్నాను కదమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో నీకు తెలియకుండానే వారి మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావమ్మా. బాధ పెట్టడం వలన వారు నీ నుండి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి తల్లి. ఎందుకంటే వారు కూడా అనుకుంటున్నారు, ఎందుకు తినకి ఇంత కోపం, ఎందుకు ఇంతలా బాధ పెడుతుంది, ఇప్పుడే ఇంతలా బాధపడితే మేమిద్దరం రేపన్న రోజున ఒకటైన తరువాత ఇంకెన్ని గొడవలు వస్తాయో అని వారు చాలా భయపడి బాధపడుతున్నారమ్మా. కాబట్టి మీ కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది తల్లి. మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకునే అవకాశం అనేది ఇంకా ఇంకా బలపడుతుందమ్మా. నువ్వు ఏం చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్లకు నచ్చదు. ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా చెబుతావు. చేసేది తప్పు కాబట్టి నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే వాళ్లకు నచ్చదు తల్లి. నువ్వు కరెక్ట్గా మాట్లాడినా సరే అది వారికి తప్పుగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి ఇది. నువ్వు రామా అన్నా సరే వాళ్ళు తప్పుగానే అర్థం చేసుకుంటారు. కాబట్టి నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, సహనంతో, ఓర్పుతోటి నువ్వు కాస్త ఓర్పుతోటి ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ దగ్గరికి వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నా యొక్క అనుగ్రహం కూడా నీకు ఉందమ్మా. అమ్మవారు నీకు కలలో కనిపించే అవకాశం కూడా ఉంది తల్లి. ఎందుకంటే అమ్మవారికి కుంకుమ ఎంతో ప్రీతికరమైనది. అటువంటి కుంకుమ తాకావు కాబట్టి అమ్మవారి అనుగ్రహం కూడా నీకు ఉంటుంది తల్లి. ముందు నువ్వు కోపం తగ్గించుకో అమ్మా. ఎందుకంటే నీ కోపం వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి నీ కోపాన్ని తగ్గించుకున్నావు అంటే రాబోయే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. తొలగించే బాధ్యత నాది. ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. గుర్తు పెట్టుకో, నా మాట ఏమాత్రమూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు తల్లి. ఇప్పటి వరకు చాలా అవమానాలు పడ్డావు కదా, చాలా ఇబ్బందులు కూడా పడ్డావు, కష్టాలు పడ్డావు. కాబట్టి ఇలాంటి సమయంలో నువ్వు కోప్పడి ఇబ్బందులు తెచ్చుకోవద్దమ్మా. నువ్వు సహనంగా ఓర్పుగా ఉన్నావు అంటే నీకు కావలసిన వారు, నువ్వు ప్రేమించిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చేలా నేను చేస్తానమ్మా. కోపాన్ని తగ్గించుకుని వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పసుపు పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ విలువ అనేది ఎవరికీ తెలియటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఎప్పటికైనా సరే నేను లేనప్పుడు నా విలువ అనేది వీరందరికీ కూడా తెలిసి వస్తుంది. నేను చనిపోయిన తర్వాత నా మంచితనం ఏమిటో, నా బాధ ఏమిటో వారికి అర్థమవుతుంది. నేనున్నంతకాలం నా ప్రేమ, నా మంచితనం ఎవరికీ కూడా తెలియటం లేదు. అసలు నేనున్నంతకాలం నేనేంటో ఎవరికీ ఏమీ తెలియదు అని అనుకుంటున్నావు కదమ్మా. ఎందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు? నేను లేనప్పుడు నా విలువ అనేది వారు తెలుసుకుంటారు అనేది అబద్ధం తల్లి. నువ్వు ఉన్నప్పుడే నీ విలువ అనేది వారు తెలుసుకునేలా చేసే బాధ్యత నాది అని నీకు నేను చెబుతూనే ఉంటున్నాను కదమ్మా. దిగులు చెందవద్దు, బాధపడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దు బిడ్డ.
నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో నా గురుబలంతో నీకు అంతా మంచే జరిగేలా నేను చేస్తానమ్మా. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తితో పెళ్లి జరుగుతుందా లేదా అని నువ్వు ఇప్పటి వరకు కూడా బాధపడుతూనే ఉన్నావు తల్లి. ఆ వ్యక్తి కుటుంబం వైపు వారు ఏమనుకుంటున్నారో, ఏమి ఆలోచిస్తున్నారో అని నువ్వు ఎంతగానో అనుకుంటున్నావు తల్లి. కానీ తల్లి, నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో నా గురుబలంతో నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తే నిన్ను పెళ్లి చేసుకునేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారితో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా జీవించు తల్లి. వారి మనసులో ఏముందో, వారు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని నువ్వు ఎక్కువగా అనుకోవద్దు తల్లి. మంచి ఆలోచన ఉందమ్మా. వారు నీపై ప్రేమతోటి దయతోటి ఉంటున్నారు. నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదమ్మా. సంతోషంగా ఉండు తల్లి. పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడవద్దు, భయపడవద్దు. నాపై భారం వేయి తల్లి, అంతా నేను చూసుకుంటాను. రాసి పెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు కదా తల్లి. కాబట్టి మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధం తల్లి. కాబట్టి ఎవరూ కూడా మీ ఇద్దరిని విడదీయలేరు అని గుర్తుంచుకో తల్లి. ఇకనైనా నీకు ఉన్న ఆందోళన భయాన్ని విడిచిపెట్టి నీకు నచ్చిన వ్యక్తితోటి సంతోషంగా జీవించు తల్లి. ఇకపై నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ చుట్టూ ఉన్నవారు ఎవరి మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవారు అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారో నీకే తెలుస్తుంది. అప్పుడు వారి చేతిలో మోసపోయే అవకాశం నువ్వు తెచ్చుకోకు. తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. ఎవరినైతే ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తితోటి నువ్వు కోరుకున్నట్లుగానే పెద్దల అంగీకారంతో మీ వివాహం జరుగుతుంది తల్లి. ఇరువురు కుటుంబాలు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉండబోతున్నాయమ్మా. నీకు నా ఆశీర్వాద బలం అందిస్తున్నాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా మీ వివాహానికి నేను తప్పకుండా వస్తాను తల్లి. నేనే మీ దగ్గర ఉండి తప్పకుండా మీ కళ్యాణం జరిపిస్తాను. మరి నన్ను గుర్తిస్తావు కదా తల్లి. ఇక నుంచి ఎటువంటి చీకు చింత లేకుండా ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు పసుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం ఇంట్లో పసుపు ఎక్కువగా వాడుతూ ఉండాలండి. వంటల్లో వాడుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా కొంచెం గ్లాసు వాటర్లో పచ్చకర్పూరం పసుపు వేసి ఇల్లంతా కూడా చల్లాలండి. ఓం పుండరీకాక్షాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇల్లంతా చల్లుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మనం స్నానం చేసేటప్పుడు ముఖానికి చేతులకి ఎక్కువగా పసుపు రాసుకోవాలి. అలా చేయటం వలన మనకి మన ఇంటికి కూడా శుభకరంగా ఉంటుందండి. పసుపు ఎక్కువ వాడటం వలన శుభాలు జరుగుతాయి.
పసుపు కుంకుమలో లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు కదండి. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.